హిందూ సంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకుని అవసరం లేకపోయినా మెడలో తాళి తీసేసి తిరగటం అనేది తప్పు అనేది నా మాట. పార్ట్ 1లో కామెంట్స్ చదివాను కదా, వాటికి ఆన్సర్స్ చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వీడియోలోనే ఆన్సర్ ఉందండి. అవసరం లేకపోయినా కావాలని తీసే వాళ్ళ గురించి నేను అక్కడ మాట్లాడాను. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఎలా చేయకపోతేనో దొంగలు ఉంటారని తీసేయాలి అనుకుంటే తాలిబొట్టు పసుపు తాడు వేసుకుని బయటకు వెళ్ళొచ్చు. చీర, జడ, గాజులు వీటిని మనం మారుతున్న కాలానికి తగ్గట్టు కొంచెం కుదింపులు చేసుకోవచ్చు. కానీ తాళిని అలా చేయలేము. చేయాలి అనుకుంటే బ్లాక్ బీడ్స్ షార్ట్ సైజ్ ఉంటాయి, అవైనా వేసుకోవచ్చు. దొంగల భయం అనుకుంటే రోల్డ్ గోల్డ్ వేసుకోండి. పసుపు తాడు వేసుకుంటే ఎంత చీప్ గా చూస్తారో తెలుసా అంటున్నారు కదా. తాళి వేసుకోకపోతే ఎవరు ఏమీ అనుకోరని మీరు ఎలా అనుకుంటారు అంటే మీకు తప్పు అనిపిస్తుంది. అలాగే పసుపు తాడు వేసుకొని తిరగండి ఎవరైనా అంటే ఇదే మాటలు అప్పుడు ఆడండి, మీరెవరు అడగటానికి అని. మొగుడు తాగొచ్చి తెన్నా మెడలో మంగళసూత్రం ఉంచాలా అంటే మీకు ఇష్టం లేకపోతే విడాకులు ఇచ్చేసి తీసేయండి. ఉద్యోగ రీత్యానో లేదు అంటే హెల్త్ బాగాలేకపోతేనో అత్యవసరమై తాళి తీసిన వాళ్ళని నేను ఎప్పుడు తప్పు పట్టలేదు. మీరు ఎందుకు చెప్పాలి అంటే మంచి మాట ఎవరు చెప్పినా పర్వాలేదు, తీసుకోవడం తీసుకోకపోవడం అవతల వాళ్ళ ఇష్టం.